జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చూసాం Kolkata లో Doctor మీద ఎంత దారుణంగా ఆమెని ఇబ్బంది పెట్టి దారుణ దారుణంగా చంపేశారనేది మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం గత 10 డేస్ నుంచి. దీనికి నేను ఆల్రెడీ వీడియో చేయటం అయింది, అంతా అయింది. కానీ ఒక మహిళ ఇలా ఆడవాళ్ళని బలాత్కరించే వాళ్ళందరినీ, రేపులు చేసే వాళ్ళందరికీ ఒక పశ్చిమ బెంగాల్ రెడ్ లైట్ ఏరియాకి సంబంధించిన ఆవిడ ఒక వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా ఒక మెసేజ్ ఇచ్చింది. ఏమని అంటే, సోనా గుచ్చా అనే ఒక ఆవిడ, మీకేమన్నా కోరికలుంటే మాలాంటి రెడ్ లైట్ ఏరియాకి వచ్చి ఆ కోరికలు తీర్చుకోండే తప్ప ఇలా అభం శుభం తెలియని ఆడపిల్లల జీవితాలు నాశనం చేయమాకండిరా అని చెప్పి ఆ రెడ్ లైట్ ఏరియాకి సంబంధించిన ఒక ఆవిడ మెసేజ్ బయట ప్రపంచానికి తెలిసేటట్టే మెసేజ్ చేశారు ఆవిడ. దీనికి అసలు నాకు ఆశ్చర్య కలిగిన విషయం ఏంటో తెలుసా అండి? ప్రతి మృగము ఇట్లా పనిచేసే ప్రతి వెధవ ఆవిడ పెట్టిన పోస్ట్కి అప్పటికప్పుడే సూసైడ్ చేసుకుని చచ్చిపోయినా కూడా తప్పులేదంట ఆవిడ పెట్టిన దానికి. మీకు వెధవ కోరికలు ఏమన్నా ఉంటే మాలాంటి రెడ్ లైట్ ఏరియాకి రండి తప్ప అభం శుభం తెలియని ఆడపిల్లల జీవితాలు నాశనం చేయమాకండి. అలాంటిది ప్రజల్లో ఉపయోగపడే డాక్టర్సు డ్యూటీలోకి వచ్చిన వాళ్ళని కూడా మీరు వదిలిపెట్టట్లేదు అంటే మీలాంటి వాళ్ళని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అట్లాంటి కోరికలు ఉన్న వాళ్ళు ఇక్కడికి చావండిరా అని చెప్పింది ఆవిడ, తెలుగులో అర్థమయ్యే విధంగా, పశ్చిమ బెంగాల్కి సంబంధించి రెడ్ లైట్ ఏరియాకి సంబంధించిన ఆవిడ. ఇలాంటి ఆడవాళ్ళు ఉంటారంటారా? ఎంతో కష్టపడితే కానీ పిల్లల్ని బయటికి పంపించాలి అంటే 5 ఏళ్ల పిల్లల్ని, 6 ఏళ్ల పిల్లల్ని ఇంట్లో కాపాడుకోలేకపోతున్నారు, బయటికి పంపించలేకపోతున్నారు. ఈ సమాజం ఆడపిల్లల్ని భద్రతగా పెంచాలి, జాగ్రత్తగా ఉంచాలని స్పీచ్లు ఇచ్చేస్తుంటారు. మంచి బట్టలు వేయండి, భద్రతగా పెంచండి, ఆ బట్టలు వేసుకెళ్ళబట్టి ఎలా అయింది, ఆ పబ్బుకు ఆ టైంలో వెళ్ళబట్టి ఎలా అయిందని. సాంప్రదాయబద్ధంగా ఆఫీసులకి వెళ్ళి వర్కులు చేసుకుంటున్నారు. డ్యూటీలు అయిపోయి ఇంటికి వెళ్ళిన ఒంటరి మహిళలు, ఇంట్లో ఉన్న ఒంటరి మహిళలను కూడా వదిలిపెట్టని రోజులు ఇవి. కానీ మగవాళ్ళకి ఏం నేర్పిస్తున్నారు తల్లిదండ్రులు? ఒక ఆడపిల్ల జోలికి వెళ్తే ఎట్లాంటి పనిష్మెంట్లు ఉంటాయో చిన్నప్పటి నుంచి పెంచుకురాకుండా వాడిని ఒక జులై వెధవలాగా రోడ్ల మీద వదిలేసి ఈరోజు ఎంతోమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేయడానికి ఈ మగపిల్లలు కారణం అంట నేనైతే. పిల్లాడిని పెంచేటప్పుడే పడిపోతావు నాన్న, యాక్సిడెంట్ అవుతుంది నాన్న, నువ్వు జాగ్రత్తగా ఉండను నాన్న అనే దానికంటే కూడా నీ వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదు నాన్న అని ఎప్పుడైతే తల్లిదండ్రులు పెంచుకొస్తారో అప్పటికి వాడికి బుద్ధి జ్ఞానం ఏర్పడుతుంది. అంతేకాని నువ్వు బాగుండు, నీ వైపు నుంచి ఏదొచ్చినా మేము చూసుకుంటామని ఎప్పుడైతే తల్లిదండ్రులు పెంచుతూ ఉంటారో పిల్లల ప్రవర్తనలో కూడా మార్పులు వస్తుంటాయి.
ఒక మనిషి మీద దూకుడుగా ఒక మనిషి వెళ్తున్నప్పుడే వాడిని ఎలా బయటకు తీసుకురావాలని ఆలోచించే పేరెంట్స్, ఒక మనిషి మీదకి వెళ్తే ఎలా బయటికి కొడుకుని తెచ్చుకుందామా కాపాడుకుందామా అనే దానికంటే కూడా ఇలాంటి పని చేసినప్పుడు తల్లి తెలిసినప్పుడు వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపినా తప్పులేదంట నేనైతే. ఇంకోడు భయపడతాడు, అమ్మో కోర్టుకెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనకి శిక్షలు పడే లోపల ఇంట్లో ఉన్న పేరెంట్సే మనల్ని చంపేస్తారు, లేకపోతే మన బంధువులు చంపుతారు, స్నేహితులు చంపేస్తారు మనని, ఇలాంటి పనులు మనం చేయకూడదని భయం వేస్తుంది. ఒక ఆడపిల్ల జీవితంతో 4 గంటల సేపు ఆడుకుని దాన్ని కప్పిపుచ్చడానికి ఒక మెడికల్ కాలేజీ చేసిన పన్నాగం చూసారా? ఒక చేసింది ఒక ఎత్తు అయితే, ఏ కాలేజీకైతే భద్రత కోసం చదువుకుంటుందని పంపించామో ఆ కాలేజీ ప్రిన్సిపాలే ఆ అమ్మాయి భద్రత లేకుండా 11 వరకు కూడా పేరెంట్స్కి కనీసం నీ కూతురు చనిపోయింది అని సూసైడ్ చేసుకుందని చెప్పాడే తప్ప కనీసం ఏదో జరిగిందని కానీ మీరు ఒకసారి రండి అని కానీ ఏదీ చెప్పలేదు. కానీ అవయవం మీద ఎన్ని గాయాలు ఉన్నాయో ప్రజలంతా కళ్ళారా చూశారు. మానవత్వం మర్చిపోయి వాళ్ళకి ఒక పిల్లలు, అమ్మ, చెల్లి, అక్క అందరూ ఉంటారనే జ్ఞానం కూడా మనుషులకి లేకుండా పోతుందనే బాధండి ఇట్లాంటి మనుషులను చూస్తుంటే. అందుకని ఇలాంటి సంఘటనలు ఏదైనా జరిగినప్పుడు, ఇలాంటివి ఏదైనా అనిపించినప్పుడు, మన చుట్టుపక్కల ఎవరన్నా ఇట్లాంటి వాళ్ళు ఉన్నప్పుడు మనం కూడా మన పిల్లల విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉంటేనే మనం దీంట్లోంచి బయటపడగలుగుతాం. లేదంటే ఇలాంటి మృగాలు మీ మధ్యలో మన పిల్లల్ని అట్టిపెట్టి, మెడికల్ కాలేజే కదా మన పిల్లలు వెళ్ళింది, నైట్ డ్యూటీ చేస్తుంది కదా మన అమ్మాయి అనుకుంటున్నారు, కానీ ఆ ప్రిన్సిపాలే ఆ అమ్మాయికి శాపం అవుతాడు. ఆ కాలేజీలో జరిగే గుట్లన్నీ మన అమ్మాయికి తెలుసు. నేను చాలామందిని చూశానండి, మనకెందుకు మన పని మనం చేసుకుందాం వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళందరూ సేఫ్గా డిగ్రీలు అయిపోయి ఎంబీబీఎస్లు అయిపోయి బయటికి వెళ్ళిపోతారు. బయట అన్యాయం జరుగుతోంది అని చెప్పి ఈ అమ్మాయి క్వశ్చన్ చేసినందుకు, ఈ అమ్మాయికి తెలిసినందుకు కావాలని నిర్దాక్షిణ్యంగా చంపి మరి ఆ అమ్మాయిని బాడీ కూడా పోస్ట్ మార్టం చేసేదాకా కూడా ఎఫ్ఐఆర్ కట్టలేదు. తల్లిదండ్రులు వచ్చేదాకా కూడా అది మర్డర్ అని తెలీదు, రేప్ అని తెలీదు, ఏది తెలియకుండా చాలా జాగ్రత్త పడి ఆ కాలేజీ వాళ్ళు దాన్ని మటుమాయం చేయాలని చూశారు. ఇంకోటి దీని గురించి నేనేం చెప్తానంటే, వాళ్ళ ఫాదరు మదరు వచ్చి మా అమ్మాయికి ఇట్లాంటి దీనస్థితి పట్టింది అని కోర్టును అభ్యర్థిస్తే కానీ పోలీసులు కూడా దీని గురించి యాక్షన్ తీసుకోలేదంటే ఎంతవరకు భయంకరమైన విషయం అండి. డాక్టర్స్ అవ్వటం అంటే సామాన్యమైన విషయం కాదండి. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో రకాల టెన్షన్స్, హెచ్ఓడీలు పాస్ చేయాలి, ప్రిన్సిపాల్ మార్కులు వేయాలి, ఆ పోస్టింగ్లకి వెళ్ళాలి, అక్కడి నుంచి జనాలను తప్పించుకురావాలి, ఎన్నో మెంటల్ టెన్షన్స్ పడితేనే వాళ్ళు డాక్టర్లుగా అయ్యి బయటకు వస్తారు. అలాంటిది ఒక ముక్కు పచ్చలారని పిల్లని తీసుకెళ్ళి కాలేజీలో అట్టిపెట్టి దింపి వాళ్ళ నాన్న ఇంటికి వెళ్ళిన తర్వాత తెల్లారి పిల్ల మన ఇంటికి వస్తుంది అనుకుంటే 36 గంటలు డ్యూటీ చేసి ఆ పిల్లని 10 నుంచి 15 మంది దాకా రేప్ చేసి అతి కిరాతకంగా ఆ అమ్మాయి బాడీలో ఉన్న పార్ట్లు విరగ్గొట్టి చంపారు అంటే ఎంత దారుణమైన విషయం అండి. నిర్భయ పార్ట్ 1, నిర్భయ పార్ట్ 2 అంటే ఇదేమన్నా బాహుబలి సినిమా అండి పేర్లు పెట్టుకుని మనము ఆనందపడటానికి? ఎంతోమంది మీద రేప్ కేసులు జరుగుతున్నాయి. నిమిషం లేచిన దగ్గర నుంచి రోజు కొన్ని వందలు జరుగుతున్నాయి. ఇంట్లో వాళ్ళే చేస్తున్న సందర్భాలు ఉంటాయి. కానీ ఒక గవర్నమెంట్ స్పందించట్లేదు, ఒక అమ్మాయి విషయంలో ఒక పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించట్లేదు, అమ్మాయి విషయంలో ఏ రకమైనది ముందుకెళ్ళట్లేదు. ఇంతమంది డాక్టర్లు రోడ్లు ఎక్కేసి వైద్యం చేయకుండా చేస్తున్నా కూడా ఎలాంటి చలనం లేదు. ఇక ఒత్తిడి తెచ్చిన దగ్గర నుంచి ఎవరో ఒకళ్ళని బయటికి తేవడం, ఎన్కౌంటర్లు చేయటం, మళ్ళీ ఆ కథ సుఖాంతం చేసేస్తారు. అసలు చంపిన వాడు ఎవడు, దేనికి చంపాడు, ఎందుకు చంపాడు అనేది ఈ రోజు వరకు బయటికి రాలేదు. ఎక్కడికి వెళ్తుంది ఈ సమాజం? ఒక రెడ్ లైట్ ఏరియాలో ఉన్న మహిళ ఇంత దర్జాగా పెడుతుంటే కామెంట్ బయటికి మానవ మృగాల్లాగా ప్రవర్తిస్తున్నారు అంటే ఎట్లా చెప్పాలి? తల్లిదండ్రులు మగపిల్లల్ని బాధ్యతగా పెంచండి. ఆడపిల్ల జోలికి వెళ్తే సర్వనాశనం అయిపోతాం అన్నట్టు పెంచండి. ఆడపిల్ల జోలికి వెళ్తే కఠినమైన శిక్షలు ఉంటాయని పెంచండి. మన అమెరికా కల్చర్ని తీసుకొచ్చి మన దేశంలో ఎలాగపెట్టి బట్టలు వేసుకుని డాలర్లు కావాలి అని మోజు పడటం కాకుండా అమెరికాలో ఉన్న చట్టాలు, విదేశాల్లో ఉన్న చట్టాలు మనకు కూడా వస్తే బాగుంటుందని దాని గురించి ఫైట్ చేయండి. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని కొడితేనో, గవర్నమెంట్ ఎంప్లాయీ మీదకి ఎవరన్నా దురుసు ప్రవర్తన చేస్తేనో బలానా శిక్షలు ఉన్నాయి అన్నట్టుగానే, ఒక డాక్టర్ జోలికి వెళ్తే డాక్టర్లు వృత్తిలో ఉండంగా వాళ్ళని ఏమన్నా కొడితే బలానా శిక్షలు ఉంటాయని కూడా మాకు కావాలి అని వాళ్ళు ఇప్పటికీ పోరాడుతున్నారు. దయచేసి మనని కాపాడటానికి ఎంతో శ్రమించి బయటకు వచ్చిన డాక్టర్లకి మన వంతు సపోర్ట్ చేద్దాం. మనము నిన్న నేను ర్యాలీలోకి వెళ్ళాను. ఏం ఉపయోగం అండి? ర్యాలీ చేస్తాం, క్యాండిల్ ర్యాలీ పెడతాం, లేకపోతే ఇంకోటి చేస్తాం. ఇలాంటివన్నీ చేయటం వల్ల ఏదైనా ఉపయోగం జరుగుతుందా? ఒక్క ఆడపిల్ల కన్నా మనం ఏమన్నా మన వల్ల ఉపయోగం జరుగుతుందా? అందుకే అట్లాంటి ఉపయోగాలు జరిగినప్పుడు మగపిల్లల తల్లిదండ్రులందరూ మగపిల్లల్ని బాగు చేయటానికి ప్రయత్నం చేయండి. వాడు తప్పుడు మార్గంలో వెళ్తున్నాడు అంటే మీరే డైరెక్ట్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి తప్ప మీ పిల్లల్ని విడిపించుకోవడానికి, మీ పిల్లల్ని బయటికి తీసుకురావడానికి ప్రయత్నాలు చేయమాకండి. ఓకేనా? బాయ్ అండి.